ఈరోజు అక్రమంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు పర్మిషన్ తీసుకొని కళ్యాణ మండపం కట్టుకొని ఎలా నడిపించవచ్చో గొప్ప ఉదాహరణ ఈ బిల్డింగ్ చూసుకొని మీరు అర్థం చేసుకోండి. ఒక డబుల్ బెడ్రూమ్ కోసం పర్మిషన్ తీసుకొని కళ్యాణ మండపం ఎలా నడిపించుకోవచ్చో ఈ బిల్డింగ్ పెద్ద ఉదాహరణ ఇది. ఈ ఉదాహరణ చూడండి. ఈరోజు నుడా చైర్మన్ కూడా ఇదే ఫంక్షన్ బిల్డింగ్లో ఫంక్షన్కి వచ్చాడు. ఈ అక్రమంగా నిర్మించిన బిల్డింగ్లో పక్కన ఇంట్లో మేము ఉంటున్నాము చూడండి. ఆ మా ఇళ్ళ ముందు ఎలా వెహికల్స్ అన్నీ అడ్డం పెట్టేస్తున్నారో. ఇక్కడ ఫంక్షన్ జరిగేటప్పుడల్లా మా జీవితాలు నరకం అనుభవిస్తున్నాం మేము. ఈ కళ్యాణ మండపం వల్ల మేము ఇళ్లలో కూడా ఉండలేకపోతున్నాము. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఇక్కడ మొత్తం చూడండి. మా ఇళ్ళ ముందు కానీ ఆడవాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఇక్కడ జరిగే ప్రతి ఫంక్షన్కి మేము నరకం అనుభవిస్తున్నాము. కమిషనర్కి మేము ఇదే రిపోర్ట్ చేస్తున్నాను. ఈరోజు మా ఓపిక నశించి ఈరోజు నేను ఇక్కడ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. చూడండి ఎంత దారుణం జరుగుతుందో. డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పర్మిషన్ తీసుకుని కళ్యాణ మండపం కట్టి ఎలా లంచాలు ఇచ్చి అధికారాలకి అధికారులకి ఎలా లంచాలు ఇచ్చి ఈ కళ్యాణ మండపం నడుపుతున్నాడో గొప్ప ఉదాహరణ ఇది. ఇటువంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి గొప్ప ఉదాహరణ ఈ బిల్డింగు. చూడండి, మిహిం కన్వెన్షన్ హాల్. ఇతని పేరు, ఈ బిల్డింగ్ ఓనర్ పేరు మైనుద్దీన్. అతను సౌదీ అరేబియాలో పనిచేస్తాడు. నెలకు ఎనిమిది లక్షలు పది లక్షలు అతనికి జీతము. ఆ డబ్బంతా ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇక్కడ అంతా ప్రజలకంతా అసౌకర్యం కలిగిస్తున్నాడు. అసలు ఈ బిజినెస్ సెంటర్ కాదు ఇది, ఇది రెసిడెన్షియల్ ఏరియా. ఈ రెసిడెన్షియల్ ఏరియాలో ఈ కళ్యాణ మండపం కట్టి మా జీవితాలు నరకం చేస్తున్నాడు. కాబట్టి మున్సిపల్ కమిషనరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. సమీ గారు, మీరు చెప్పండి. ఈరోజు నుడా చైర్మన్ గారు కూడా ఈ ఫంక్షన్కి వచ్చారు, మీరు కూడా ఇక్కడికి వచ్చారు. ఎంత మీరు మీరు అనుభవించిన ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కానివ్వండి, ఇక్కడ కళ్యాణ మండపం ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియాలో పెట్టినందువల్ల ఎంత ప్రజలకి అసౌకర్యం కలుగుతుంది ఏందనేది మీరు చెప్పండి.
చాలా అసౌకర్యంగా ఉంది. కోటమిట్ట నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళాలంటే నలభై ఐదు నిమిషాలు సమయం పడుతుంది. రోడ్లన్నీ డైకస్ రోడ్లు ఆక్రమించేసి ఉన్నారు. వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు ఆక్రమించారు, తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు ఏదో ఊడగొట్టి కట్టలు కడతారన్నారు. తెలుగుదేశం వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఆక్రమించేశారు. ఇళ్లకు ట్యాక్సులు తీసుకుంటున్నారు. ఇంటి పన్ను కట్టకపోతే, కుళాయి పన్ను కట్టకపోతే, చెత్త పన్ను కట్టకపోతే రోడ్డు మీద వచ్చి గందరగోళం చేస్తున్నారు కదా. కార్పొరేషన్ వాళ్ళకి సిగ్గు లజ్జ కానీ ఉంటే, కార్పొరేషన్ వాళ్ళ పుట్టుక మానవ పుట్టుక కానీ ఉంటే ఈ ఏరియాలో క్లియరెన్స్ చేయండి, లేకపోతే చేతు గాజులు వేసుకొని లంగాలు వేసుకొని తిరగండి. వచ్చి మా దగ్గర ట్యాక్సులు దుక్కొని వెళ్ళినట్లు కాదు, రోడ్లు ఆక్రమించేస్తుంటే మీరు చింపాంజీ మొహాలు వేసుకొని ఎందుకు గమ్ముగా ఉన్నారు? మనుషులు కాదా మీరు? మేము ట్యాక్సులు ఈ ఏరియాలో మనుషులు ఆడవాళ్ళు ఎవరు బయట తిరగకూడదా? సిగ్గు లజ్జ ఉండాలా? అదే వేరే ఏరియాలో కానీ అయితే పోయి క్లియర్ చేస్తారు. ముస్లింల ఏరియాలంటే మీకు చేత కాదు ఇదే.
ఇక్కడ వచ్చేసి రోడ్ల మీద రోడ్లన్నీ ఆక్రమించేసి అక్రమ కట్టడాలు కట్టేయడం, రోడ్లకు బండ్లు అడ్డంగా పెట్టి బంగ్యాకు తాగేవాళ్ళు, సొల్యూషన్ తాగేవాళ్ళు, ప్రపంచంలో ఉన్న పొరికి ఎదవలంతా ఇక్కడే చేరతారు. పోలీసు వాళ్ళు పట్టించుకోవటం లేదు, కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవటం లేదు. ముందు ఈ ఏరియాలో ఉన్న ఎంక్రోచ్మెంట్ తీయండి. తీసేసి ఈ విధంగా ఫంక్షన్ హాళ్లకు మీకు కానీ పార్కింగ్ సౌకర్యం లేకపోతే వాళ్ళ లైసెన్స్ రద్దు చేయండి. అదేం చేయకుండా మనుషుల జీవితాలతో ఆడుకునే హక్కు మీకు ఎవరు ఇయ్యలేదు. ఇది కానీ మీరు క్లియర్ చేయకపోతే మటుకు నెక్స్ట్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ముఖం మీద జనాలు ఉమ్మేస్తారు. స్పెషల్లీ మా ఏరియాలో, ముస్లిం ఏరియాలో ఆడబిడ్డలు చదువుకోవడానికి వెళ్ళాలంటే ఆ లేబర్ బీడి ఖుద్దూస్ నగర్ ఆర్చ్ కాడ నుంచి ఖుద్దూస్ నగర్ ఆర్చ్ కాడ నుంచి వెళ్ళాలంటే ఏమవుతుందంటే అక్కడ దాకా వెళ్ళాలంటే నలభై నలభై ఐదు యాభై నిమిషాలు అవుతుంది. ఇది ఫంక్షన్ హాల్ ఒక్కదాని వల్ల నేను చెప్పడం లేదు. ఆ టీ అంగడి సికిందర్ కేఫ్ ఒకటి ఉంది, అక్కడ చూడండి రోడ్డుని ఎలాగ ఆక్రమించుకుని ఉన్నారు. ఆల్రెడీ సికిందర్ కేఫ్ అనేది ఆ కట్టిందే ఎంక్రోచ్మెంట్లో, ఆ ఎంక్రోచ్మెంట్లో కొట్టు కట్టాడు, మళ్ళీ దానికి ఆ సన్షెడ్ పెట్టాడు, మళ్ళీ అక్కడ దాకా ఆక్రమించుకున్నాడు. అక్కడ ఆటో స్టాండ్, చికెన్ పకోడా అంగడి. ఏంది ఇది హెరాస్మెంటు? ఏదైనా మాట్లాడితే రౌడిజం, దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు క్లియర్గా ఖచ్చితంగా చర్య తీసుకోవాలి.
ఇప్పుడు నాది ఒక సందేహం అండి, అధికారులు లంచాలు తీసుకొని ఇలా ఇంటికి పర్మిషన్, డబుల్ బెడ్రూమ్కి పర్మిషన్ తీసుకొని ఇలా కళ్యాణ మండపం నడ కళ్యాణ మండపం నడపడం ఇది అన్యాయం కాదా, అక్రమం కాదా, ఇది ప్రజల అసౌకర్యం కాదా?
మీరు కోర్టులో కే మీరు కోర్టులో కేసు వేయండి.
ఇది
మీకు మీ దగ్గర ఎవిడెన్స్ కానీ ఉంటే కోర్టులో కేసు వేయండి.
ఇప్పుడు ఒక మాట ఒక మాట నేను చెప్తాను.
వేసి
ఈరోజు ఆన్లైన్ ప్రపంచము, ఏ ఈ ఇంటి నంబర్ కొడితే ఈ ఇంటికి ఏం ప్లాన్ తీసుకున్నాడు, ఏం నడుపుతున్నాడు అనేది కూడా ఖచ్చితంగా మనకు ఆన్లైన్లో కనిపిస్తుంది. దానికి కోర్టుల దాకా పోనవసరం లేదు.
అదే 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 ఖాన్ సాబ్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ మీ బంధువులే. మీరు వాళ్ళని తీసుకొని నారాయణ గారి దగ్గర పోయి చెప్పండి, ఏ ఒక ఫంక్షన్ హాల్ కోసము కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారని నారాయణ గారికి చెప్పండి. నారాయణ గారు కూడా వినలేదనుకోండి, ఆ రోజు అందరం కలిసి పోరాటం చేద్దాం చేద్దాం తప్పకుండా ఉంటుంది.
తప్పకుండా మీ సహకారం కూడా ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మీ ఇంట్లో మీ కూతురు ఇందాక పాపం అమ్మాయి పాల ప్యాకెట్ కోసం ఏదో పోయింది, నేను చూస్తూనే ఉన్నాను.
అవును అవును అవును
ఆ గేట్ దగ్గర వస్తుంది, లోపలికి వెళ్తుంది, వస్తుంది, లోపలికి వెళ్తుంది. అక్కడ బండ్లు అడ్డంగా పెట్టేసి మనుషులు పక్కకు జరిగే కూడా పరిస్థితి లేదు.
అవును, తప్పకుండా.
చేయండి, మాట్లాడండి.
ఇలాంటి అక్రమ నిర్మాణాలపైన కమిషనర్ గారు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని, అలాగే మినిస్టర్ నారాయణ గారు కూడా యాక్షన్ తీసుకోవాలని మేము ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళము అభ్యర్థిస్తున్నాము. దయచేసి మీరు యాక్షన్ తీసుకోండి.